Chattisgarh రాష్ట్రంలో మావోయిస్టులు దారుణానికి పాల్పడ్డారు. ఈ నెల పదిహేనవ తేదీన స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేసిన ఓ వ్యక్తినైతే మావోయిస్టులు చంపేశారు. ప్రస్తుతం దానికి సంబంధించినటువంటి ఓ వీడియో వైరల్ అవుతుంది.
Igdang punga karyano sabe tor tali baje kia kirai.
रुक दे थोड़ा सा।
Aduh. Idin pois na idin kiri kiri boga chale. Adin pois na idin. Idin kiri idin idin idin.
రాష్ట్రంలోని binagunda అనే గ్రామానికి చెందిన మనీష్ nureti అనే ఈ వ్యక్తి పోలీస్ ఇన్ఫార్మర్గా పనిచేస్తున్నాడంటూ, ఇందులో భాగంగానే గ్రామంలో జాతీయ జెండాను సైతం ఎగురవేశాడంటూ ప్రజా కోర్టు నిర్వహించి అతడిని శిక్షించినట్లు బ్యానర్లు సైతం మావోయిస్టులు ఏర్పాటు చేశారు. మనీష్ nureti గ్రామంలో చనిపోయిన మావోయిస్టుల కోసం ఏర్పాటు చేసినటువంటి ఓ స్తూపంపై జాతీయ జెండాను ఎగురవేయడం ఈ వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. అయితే గ్రామానికి చెందినటువంటి ముగ్గురిని కిడ్నాప్ చేసినటువంటి మావోయిస్టులు మనీష్ nuretiని హతమార్చినట్లు వారైతే నిర్ధారించారు. బ్యానర్లు సైతం ఏర్పాటు చేశారు.
అయితే ప్రస్తుతానికి మనీష్ నురేటి సంబంధించినటువంటి మృతదేహం ఆచూకైతే ఇంతవరకు లభించలేదు. ఈ ఘటనను పోలీసులు సీరియస్గా తీసుకుంటున్నట్లు ప్రకటించారు. దర్యాప్తు చేస్తున్నామన్నారు.